హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా 4016 రూపాయలు వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకి 6016 రూపాయలు ఇస్తామని గతంలో చెప్పిన అప్డేట్ ప్రకారంగా మనకి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరోసారి శుభవార్త చెప్పారండి సీతక్క గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 28వ తారీఖున వచ్చేసి మనకి గురువారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే నవంబర్ నెలలో సంబంధించిన మీకు రావాల్సిన అమౌంట్ గురించి, అలాగే మీకు పాత బకాయిలు ఏదైతే ఉందో వాటిపైన వచ్చేసి మనకైతే మంచి శుభవార్త చెప్పారు సీతక్క గారు. సో మొత్తానికి విషయం ఏందో మనమైతే తెలుసుకుందాం. అదేవిధంగా ఆసరా చేయుత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు ఏ రోజున జమ అవుతాయి, అలాగే ఎంతమందికి అయితే మన ఆసరా పెన్షన్దారులకు అయితే జమ అవుతున్నాయి, దాని గురించి పూర్తి అప్డేట్ అయితే మనమైతే మాట్లాడుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే చూస్తున్నారు, సో మీరు కూడా చూసేయండి. అలాగే వీడియో మాత్రం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్లో వచ్చేసి మన కోసం అయితే వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో, ఇప్పుడు వృద్ధులకు కానీ ఒంటరి మహిళలు కానీ 2000 రూపాయలు, వికలాంగులకి 3000 రూపాయలు వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగా మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా ఒక నెల సంబంధించిన పెన్షన్ కూడా రాలేదని చాలామంది అయితే మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం శుభవార్తకు వచ్చేసి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా చూసుకుంటే మనకి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అవ్వబోతుంది, ఇంకో 4 రోజులు అయితే. అయినా సరే ఇప్పుడు దాకా డబ్బులు ఎందుకు ఇవ్వలేదంటే కొన్ని కారణాలు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి శుభవార్త ఏంటంటే ఈ నెల నవంబర్ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో వాళ్ళైతే ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం చేసింది కదా, సో ఈసారి కూడా మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేస్తున్నాయండి. వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు వారి ఖాతాలో నేరుగా జమ చేస్తున్నామని మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి 28వ తారీఖున మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే వచ్చింది. ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు మీరైతే చెక్ చేసుకుని ఈ అమౌంట్ అయితే తీసుకుంటారు నేనైతే అనుకుంటున్నాను. కంపల్సరీ మనకైతే అందరికైతే అమౌంట్ అయితే వస్తుంది కాబట్టి చెక్ చేసుకోండి. అలాగే అర్హత ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా జనవరి నుంచి వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఈ నెల మొత్తంలో జనవరి నుంచి కూడా మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.